సర్పంచి గ్రామాభివృద్ధి చేస్తుంటే చూసి తట్టుకోలేక జీర్ణించుకోలేక ఇవన్నీ చెడు పనులన్నీ ఈ చెడు పనులకు పాల్పడుతున్నారు సార్ అది ఇప్పుడు గాళ్ళు గీళ్ళు ఉంటదేమో ఏమన్నా అయింది ఇప్పుడు మనం వైరు దాని టైట్ గా గుంజి కడితే దానికి పేస్ట్ పేస్ట్ కూడా అవకాశం ఉండదు మోడల్ దింపినా ఊళ్ళో కొత్త మూటలు ఆ మూడలు దింపడం వల్ల ఊళ్ళ సమస్యలు చెప్పారు మూటలు దింపినా సార్ కొత్త మూటలు దింపినా ఒకటో రెండో వాళ్ళ ఇది నాలుగో వాడు మూడో వాడు ఐదో వారు ఆరో వాడు ఇది అరవై పర్సెంట్ మా ఊళ్ళో మోటార్ ఇది ఈ నీళ్ళు మొత్తం ఊళ్ళోకి వస్తాయి మధ్య రెండు మోటార్లు ఊళ్ళో దింపిన ఆయన దింపి ఏం చేసిన అంటే సోషల్ మీడియా గ్రూప్లో మా పోల్కంబేలి గ్రామంలో పెట్టినామంటే మంచిగా చేస్తున్నాము అందరూ రాని అని పెట్టినాము అది వర్క్ చేసింది గ్రూప్లో పెట్టినాము ఇది ఖరాబ్ చేస్తే అనే ఉద్దేశం ధోని అంటే ఇది చేస్తే కొత్తసారి మంచిగా వచ్చాయి కదా ఊర్లో జనాలు తిట్టుకోవాలి ఆ ఉద్దేశపరంగా వాస్తవంగా అయితే ఇట్లా కాలిపోతుంది అనుకో లైన్ మెన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి ఎలగ్రేషన్ ఇరవై ఐదు నుంచి మా కూడా ఏదైనా ఎలగ్రేషన్ చేస్తున్నాడు ఆయన వాటర్మేన్ పర్వతాలు కూడా ఉన్నాడు ఆయన కూడా ఇప్పటి వరకు రైతు వీరయ్య ఉన్నాడు రైతు అశోక్ ఉన్నాడు ఈ రైతులు ఎక్కడ కూడా ఇన్ని ముప్పై ఏళ్ళ చరిత్ర నలభై ఏళ్ళ చరిత్ర ఇట్లా మూడలు ఎక్కడ కాల్పోవసం ఇంత షార్ట్ సర్క్యూట్ అయితే లోపల చార్టర్ పోతుంది తప్ప వేరే కాల్పో కింద మరి నిదర్శనం నిదర్శన పెట్రోల్ పచ్చి మొత్తం పెట్రోల్ వచ్చి వచ్చి సార్ ఫోటో తీయండి